ఆయన అయితే మాకు డెమో ఇస్తున్నాడండి, ప్రజెంట్ అన్నీ చూపిస్తున్నాడు. ఇదైతే చాలా బాగుంది, జెట్ స్ప్రే ఉంది. ఈ క్యాప్ కూడా డైరెక్ట్గా పడిపోదు, మనం జస్ట్ వదిలేసినా దాన్ని మట్టుకు అది క్లోజ్ చేసుకుంటుంది. ఇంకా స్మార్ట్ ఇన్వర్టర్, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అందులోని. దీని కాస్ట్ వచ్చేసి 23 అనుకో, 23 చెప్తున్నారు వాళ్ళు. చుట్టుపక్కల అంతా చూస్తున్నా ఏది బెటరా అని చెప్పేసి. అన్నిటిలోని ఇదైతే బాగుంది. ఆల్రెడీ నేను అన్ని కంపెనీస్ యూస్ చేశాను. గోద్రెజ్ యూస్ చేశాను, శాంసంగ్ కూడా యూస్ చేశాను. ఇప్పుడైతే ఎల్జీ ట్రై చేస్తున్నాను. ఇది ఎంత హెవీ బట్టలు వేసినా సరే చాలా మంచిగా వాష్ చేసేస్తుంది. కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. దానికి మనం టైమింగ్ కూడా సెట్ చేసుకోవాలి. లేకపోతే హెవీగా వాష్ చేస్తే ఏంటంటే మన బట్టలన్నీ చిరిగిపోతాయి. హెవీకి హెవీ పెట్టుకోవాలి, లోకి లో పెట్టుకోవాలి. నేనైతే అక్కడ తను అలా చూస్తున్నారు. నేనైతే కాస్ట్ చూసుకుంటున్నాను అన్నీని ఒకటొకటి ఎంతెంత కాస్ట్లో ఉన్నాయని చెప్పేసి. ఎందుకంటే నాకైతే ఒక 7 కేజీస్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ మంది ఉండం కాబట్టి మాకు 7 కేజీస్ చాలు. అంతకుముందు 6 కేజీస్ యూస్ చేశాను, ఇప్పుడైతే 7 చాలు. ఇంకా ఫర్దర్గా ఎప్పుడైనా ఎక్కువ జనాలు ఏమైనా అయితే 8 కేజీస్ తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను 7లోనే చూస్తున్నా. ఇక్కడ మాన్యువల్ చూస్తే చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో, అన్నీ మనం యూస్ చేసుకోవచ్చు. అన్ని ఆప్షన్స్ కూడా మనకి నచ్చినట్టు మనం ఎక్కువగా మనకి ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్లో మనం క్లాత్స్ వాష్ చేసుకోవడానికి ఆప్షన్స్ మనం పెట్టుకోవచ్చు. అంత బాగుంది. ఇంకా మిగతా వాటికైతే నాకు ఎక్కువ ఆప్షన్స్ అయితే ఎక్కువ కనిపించలేదు. మిగతావన్నీ చూశాను, నాకు అంత ఆప్షన్స్ అంత ఫీచర్స్ నాకు ఎక్కడా కనిపించలేదు. ఎల్జీలో చూడండి, ఇది ఎల్జీ బ్లాక్, ఇందులోని చాలా ఆప్షన్స్. ఇదైతే 24 అలాగ వచ్చింది. వాషింగ్ మిషన్స్లో అయితే నేను బెటర్గా సజెస్ట్ చేసేది ఏంటంటే ఫ్రంట్ లోడ్ అయితే వేస్ట్. ఎందుకంటే ఫ్రంట్ లోడ్ రబ్బర్, దానికి ఒక రబ్బర్ వస్తుంది. ఆ రబ్బర్ పోయిందంటే మాత్రం బయటికి వాటర్ లీకేజ్ అయిపోతుంది. టాప్ లోడే ఎప్పుడైనా చాలా మంచిది. ఎందుకంటే టాప్ లోడు అంత రిపేర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉండవు. ఫ్రంట్ లోడు బయటకు వాటర్ వచ్చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. టాప్ లోడ్ అయితే బాగుంటుంది, హెవీ వేసినా అంత తొందరగా ఏం పాడవదు, బాగానే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 22 పడింది.